అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి రథసప్తమి మహోత్సవం తిరుమలలో అత్యంత వైభవంగా జరుగుతోంది. సూర్య జయంతిని రథసప్తమి పేరుతో వైష్ణవ ఆలయాల్లో విశేషంగా నిర్వహిస్తూ ఉంటారు. సూర్యోదయం నుంచి చంద్రోదయం వరకు శ్రీ మలయప్ప స్వామి సప్త వాహనాల్లో విహరిస్తూ భక్తకోటిని అనుగ్రహిస్తున్నారు. రథసప్తమి సందర్భంగా శ్రీవారి మందిరం మహాద్వారం నుంచి స్వామి సన్నిధి వరకు రంగురంగుల పుష్పాలంకరణలు చేశారు. విద్యుత్ అలంకరణలు చేపట్టారు. ఇందుకోసం 10 టన్నుల సాంప్రదాయ పుష్పాలు వినియోగించారు. శ్రీవారి ఆలయంలో తెల్లవారుజామున కైంకర్యాలు పూర్తయిన తరువాత ఉదయం 5:30 మలయప్ప స్వామివారు ఆలయం నుంచి వాహన మండపానికి వేంచేశారు. అక్కడ విశేష సమర్పణ అనంతరం సూర్యోదయానికి ముందే 4 మాడ వీధుల్లో స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు. తిరుమలలో జరుగుతున్న రథసప్తమి వేడుకలకు సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
సంధ్య, తిరుమలలో రథసప్తమి వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఉదయం 5:30 గంటల నుండే మలయప్ప స్వామి వారు వాహన సేవల్లో విహరిస్తూ భక్తులకు దర్శనమిస్తున్నారు. తొలుత ఉదయం 5:30
రథసప్తమి వాహన సేవలు జరుగుతాయి. మొత్తంగా మాడ వీధుల్లో అంతా దాదాపుగా 2 లక్షల మంది భక్తులు ఇక్కడ వాహన సేవలు వీక్షించడానికి రావడం జరిగింది. నిన్న రాత్రి నుంచే మాడ వీధుల్లో భక్తులందరూ కూడా ఎక్కడికక్కడ మాడ వీధుల్లోని గ్యాలరీల్లో కూర్చోవడం జరిగింది. వారికి అన్నప్రసాదాలు కావచ్చు, మంచినీరు కావచ్చు, ఇవన్నీ కూడా టీటీడీ అందజేయడానికి ఏర్పాట్లు చేసింది. మనము చూడొచ్చు, మాడ వీధులన్నీ కూడా ఫుల్, అంటే బ్రహ్మోత్సవాల్లో మాత్రమే కనపడే రద్దీ ఈ రథసప్తమి రోజున కూడా భారీ ఎత్తున తిరుమలకి రావడంతో ఊహించని విధంగా అత్యధిక సంఖ్యలో భక్తులు ఈసారి రథసప్తమి వేడుకలకు వచ్చారని చెప్పుకోవచ్చు. మనం చూడొచ్చు, వీళ్ళంతా కూడా నిన్నటి నుంచి కూడా ఇదే గ్యాలరీలో రాత్రి నుంచి సూర్యప్రభ వాహనానికి కూర్చోవడం జరిగింది. అదేవిధంగా ఇవాళ సాయంత్రం వరకు కూడా ఈ గ్యాలరీలోనే భక్తులు ఉండే పరిస్థితి. అయితే గ్యాలరీలో ఉండే భక్తులు బయటికి వెళ్ళడానికి కూడా వాళ్ళు సంసిద్ధ అంటే వాళ్ళు వెళ్ళకపోవడంతో వాళ్ళకి టీటీడీ అక్కడికక్కడే అన్నప్రసాదాలు కావచ్చు, మంచినీరు ఇవన్నీ అందజేస్తున్న పరిస్థితి.
okay,
మొత్తంగా ఈ రథసప్తమి వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడానికి టీటీడీ ఎప్పటి నుంచో కూడా ఏర్పాట్లు చేస్తుంది. మాడవీధుల్లో ఎక్కడా ఇబ్బందులు లేకుండా జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. మనం చూస్తే శ్రీవారి ఆలయం ముందు మొత్తం కూడా భక్తుల రద్దీతో నిండిపోయింది. కాసేపటి క్రితమే చిన్నశేష వాహనం ప్రారంభమైంది. మళ్ళీ 11 గంటలకి మరొక వాహనం ఉంటుంది. ఈ రకంగా వాహన సేవలు అయిపోయేంత వరకు కూడా భక్తులు కదిలే పరిస్థితి లేదు. అంటే బ్రహ్మోత్సవాలు ఏదైతే బ్రహ్మోత్సవాల్లో తిరిగే వాహనాలన్నీ ఒక్కరోజే దాదాపుగా స్వామివారిని ఇక్కడ దర్శించుకోవచ్చు. అందుకే భక్తులు పెద్ద ఎత్తున రావడం జరుగుతుంది. బ్రహ్మోత్సవాల్లో తిరిగే వాహన సేవలు అన్ని కనపడతాయి కాబట్టి ఈ రోజు ఒక మినీ బ్రహ్మోత్సవంగా కూడా దీన్ని వ్యవహరిస్తారు.
Okay
మొత్తం మీద శ్రీవారి ఆలయంలో ఈ రథసప్తమి వేడుకలైతే అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు.
right Srinivas.
Sandhya.